కేటీఆర్ కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పండి మీ దమ్ముంటే. కవిత చెప్పింది కదా, మా హరీష్ రావు అనేతోడు పెద్ద దొంగ, దోపిడి దొంగ, రాష్ట్రాన్ని ముంచిండు, ఇలా పార్టీ చేసి దోపిడీ కాళేశ్వరంలో ముంచిండు, భూములన్నీ కథం చేసిండు, 5,000 నుంచి 10,000 ఎకరాలు కేసీఆర్ బినామీల పేర్ల మీద ఉన్నాయని చెప్పి చెప్పు తీసుకొని కొట్టింది కవిత. కేటీ రామారావు అయితే గజ దొంగ అని చెప్పింది. సంతోష్ అంటే ఇక వాడు రాష్ట్రాన్ని మొత్తము తిమింగలం అని చెప్పింది. మీకు దమ్ము లేక చిల్లరగాళ్ళు బోడమూతలు ఇద్దరు ముగ్గురు తలిగిరు. ఈ వి ప్రకాష్ వాళ్ళు కవిత మీద మాట్లాడతారు. కవిత నువ్వు ఎవరు పెళ్లి చేసుకున్నావు, నీకు ఎవరికి ఇచ్చిర్రు, నీ ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయింది, ఇదారా మీరు మాట్లాడేది? నీతి లేని సన్నాసులారా. కవిత ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది మొత్తము ఆ జాతకం బయట పెడతారంట మాట్లాడితే. ఇది ఒక దొంగల ముఠ, ఇది ఒక దోపిడీ ముఠ, ఇది రాష్ట్రాన్ని మింగింది అని చెప్పి కవిత చెప్పింది. చెప్పితే సమాధానం చెప్పలేక దాట వేసిర్రు లుచ్చ. ఆయన హరీష్ రావు అంటాడు, ఆమె విజ్ఞతకు వదిలి పెడతాడంట. చూడు ఎంత సర్వజ్ఞాని ఆయన. ఇలాంటి ఈ లోకం నడుస్తూ ఉంది. వివేక్ సార్ అడుగుతా ఉన్నాడు. Vivek sir is asking question direct. ఏమంటాడు? బుధవారం సిరిసిల్లలో నిర్వహించినటువంటి సకల జనుల సన్మాన కార్యక్రమంలో మాట్లాడుతున్నటువంటి మంత్రి వివేక్ గారు ఏమంటున్నాడంటే, కేటీఆర్ నీకు దమ్ముంటే కవిత ప్రశ్నకు సమాధానం చెప్పు, మాకేందా నువ్వు చెప్పేది, నీ చేత కాదు. కానీ మీరు మీ చెల్లెకి చెప్పా దమ్ముంటే, మీరు దోపిడి దొంగలు ప్రూఫ్ అయిపోయింది. చిల్లర దొంగ చిల్లరగాడు కూడా చెప్పాడు అబద్ధాలు. మీరు బాయ కాదు, విషం పుచ్చుకొని సావాలా మీరు. సమాధానం చెప్పని అడిగిండు వివేక్ సార్. కాళేశ్వరం అవినీతిని మీ చెల్లెలే బయట పెట్టింది, మేము పెట్టినామా? మేము పెట్టినామా? మీ చెల్లెలే చెప్పింది, ఇంకా మీకు చెప్పుతో కొట్టిన కానీ ఎక్కువైందని అంటున్నాడు. ఇక్కడ ఆమె మాటలకు సమాధానం చెప్పలేక కేటీఆర్ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడు. అంతే, నిజమే అది. కమిషన్ల కోసమే ఆ ప్రాజెక్టును కట్టిరని చెప్పిండు. రైట్, నిజమే. సిబిఐ ఎంక్వైరీతో కాళేశ్వరం అవినీతి మొత్తం బయటపడ్డది వివేక్ సార్ చెప్తున్నాడు. ఫార్ములా ఈ రేసు లొటపీస్ కేసు అంటున్న కేటీఆర్ విచారణకు ఎందుకు భయపడుతున్నాడు అంటున్నాడు. లొటపీస్ కేసు అంటది, అట్లా అయిపోయింది. అంటే 25 లక్షల ఎకరాల బలం, 25 లక్షల ఎకరాల దోపిడీ చేసారు కదా, ఆ బలంతో లొటపీస్ అనే మాటలు వస్తున్నాయి. యూట్యూబ్ ఛానళ్ళు మా అన్న హరీష్ రావు ఏమో పేపర్ టీవీలను మెయింటైన్ చేస్తాడు, కేటీఆర్ ఏమో యూట్యూబ్ ఛానళ్ళను మెయింటైన్ చేస్తాడు. ఇప్పుడు ఈ లీనే ఉంటాయి, విదేశాలకి వెళ్ళి నడుస్తుంటాయి అవన్నీ. దుబాయ్లో కూడా ఛానళ్ళు ఉంటాయి వీళ్ళకు. మీ పాడైపోను. ఇక్కడ ఏమన్నా బీఆర్ఎస్ హయాంలో సిరిసిల్ల వాయాంలో సిరిసిల్లలో ఇక్కడ శాండ్ మాఫియా అడ్డొచ్చినటువంటి దళితులను హింసించిండ్రు. ఎస్ కరెక్ట్, సిరిసిల్లలో శాండ్ మాఫియా మొత్తం అడ్డొచ్చిన దళితులను హింసించారు కాదు, వాళ్ళ కరెంటు శాఖలు పెట్టి ఏటికి వాంకి రాకుండా చేసిన. ఇసుక దందాపై కఠినంగా వ్యవహరిస్తామని వెల్లడించారు సారు. ఇక సిరిసిల్లలో సకల జనుల సన్మానానికి ఇక్కడ సన్మానానికి హాజరు. ఇక్కడ ఎట్లుంటుంది అంటే వివేక్ సార్, నాకు తెలిసి ఆల్మోస్ట్ తెలంగాణ చరిత్రలో వితౌట్ అంటే కార్యకర్తల నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి రూపాయి ఆశించకుండా చేశాడు భారతదేశ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఈ వివేక్ వెంకటస్వామి. ఈ ఏజ్లో ఎప్పుడు చూసినా మందిలోనే, ఎప్పుడు ఈయన ఎప్పుడు తింటాడో ఎప్పుడు వంతాడో నాకైతే తెలియదు. ఎందుకు మన నీకు ఇట్లా తెలుసు అంటే అప్పుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మీటింగ్లు పెడితే 8 గంటలకు సార్ ఎక్కడ ఉన్నారంటే 8 గంటలకే కారు పోతుండేది. నేను వస్తామనుకుంటే సార్ అంటే మరి నువ్వు ఏడనా, నువ్వు ఇంకా నిద్రనే లేవలేదని అంటది. ఎంత స్పీడ్ అంటే తెలంగాణ పొద్దున దాకా రోజు రోజు 3-3 మీటింగ్లు అటెండ్ అయ్యి మళ్ళీ యాక్టివ్గా కూర్చుని వచ్చి ప్రజలు నువ్వు ఎవరిని దానికన్నా పిలిచి ఏమైనా కార్యక్రమం పిలిస్తే పిలువనోడే పాపాత్ముడు. నేను సార్ మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, లేకుంటే ఇది ఓపెన్ ఉంది, ఇది కావాలంటే వచ్చి అడిగినోడే పాపాత్ముడు. నేను వృత్తనే ఇది ప్రజల మనిషి అంటే గిట్లుంటాడు. ఇక ప్రజల మనిషి ఎవరా అంటే ఆ సెక్రటరేట్ నిండా నింపుతారు. ఎవరంటే ఆ లైన్లో కట్టిన తన ఎవరంటే వివేక్ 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 వివేక్. ఎందుకు కలిసి ఉంటాడు, మాట్లాడతాడు. ఆ ఇంటికాడ మందే, ఆఫీస్ కాడ మందే, ఆ సెక్రటరియట్లో మందే. ఇట్లా వెరీ గుడ్, వెరీ గుడ్. ఇలాంటి లీడర్ కావాలి ప్రజలకు. ప్రజల సొమ్ము ప్రజలకు వంచాలి.